నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా కేంద్రంలోని NPDCL సర్కిల్ కార్యాలయం ఎదుట ఆర్టిసన్ కార్మికుల కన్వర్షన్ మరియు ఒకే సంస్థలో ఒకే రూల్స్ అమలు చేయాలని కోరుతూ టీవీఎస్సీ జేఏసీ ఆధ్వర్యంలో వంటావార్పు కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి కరీంనగర్ జిల్లా చైర్మన్ శివకృష్ణ సభ అధ్యక్షత వహించగా ముఖ్య అతిథులుగా జేఏసీ రాష్ట్ర కో కన్వీనర్ కందికొండ వెంకటేష్, రాష్ట్ర జాయింట్ సెక్రటరీ సింగిరెడ్డి చంద్రారెడ్డి ముఖ్య అతిథులుగా హాజరవ్వడం జరిగింది.
అదేవిధంగా రిలే దీక్షలు చేసినాము. అయినప్పటికీ కూడా ప్రభుత్వం ఎటు దిగిరాకుండా నాన్చుడు తోడితోటి ఉన్నది. కానీ ఈ మధ్య కాలంలో సమ్మె నోటీస్ ఏదైతే ఇవ్వడంతో యాజమాన్యం చర్చలకు పిలవడం జరిగింది. ఆ తద్వారా లేబర్ కమిషనర్ కూడా కన్సల్టేషన్ మీటింగ్లు కూడా జరపడం జరుగుతూ ఉంది. మేము ఒకటే చెప్తున్నాం, యాజమాన్యం మీ సమస్యల మీద మేము పరిశీలిస్తున్నాం, మీ యొక్క సమస్యలు తీర్చడానికి లోతుగా చర్చ చేస్తున్నాం. కాబట్టి 2 వారాలు మాకు గడువు ఇవ్వండి అని అడగడంతో ఇలా జేఏసీ 2 వారాల టైం ఇవ్వడం జరిగింది. ఈ 2 వారాల తర్వాత ఈ నెల 23వ తారీఖు నాడు ఈ కన్సలేషన్ మీటింగ్ మళ్ళీ ఉన్నాయి. ఆ మీటింగ్ లో మాత్రం, ఆ చర్చలో మాత్రం మళ్ళీ వచ్చిన అధికారులు రాకుండా డిసిజన్ తీసుకునే అధికారులు రావాలి. అప్పటికప్పుడు ఆ చర్చల్లో ఆర్టిజన్ కార్మికులకు ఏపీఎస్సీ రూల్స్ అమలు చేయడం మీద కానీ, కన్వర్షన్ ఇంప్లిమెంట్ చేయడం కానీ ఈ విషయాల మీద నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకోసం ఈ రోజు ప్రతి జిల్లాలో కూడా వంట వార్పుల కార్యక్రమాలు చేస్తూ ప్రతి జిల్లా తడుతున్నాం, ప్రతి కార్మికుని తడుతున్నాం. ఇక ఒకవేళ కనుక 23వ తారీఖు నాడు కనుక నిర్ణయం జరగకపోతే మా ఉద్యమం అనేది ఉవ్వెత్తున సమ్మెలోకి వెళ్ళిపోవడం, మెరుపు సమ్మెలోకి దిగడం ఉంటది. తద్వారా ఈ యొక్క విద్యుత్ సంస్థను స్తంభింపజేస్తామని కూడా హెచ్చరిస్తూ తక్షణమే యాజమాన్యం మా సమస్యల మీద నిర్ణయం తీసుకోవాలని కోరుకుంటూ కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. We want, we want, we want. Thank you.
పిలుపులో భాగంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లా వంట వార్పు కార్యక్రమానికి కంకణం కట్టి మన 23వ తారీఖు మా కన్వర్షన్ గురించి ఖచ్చితంగా మా ఆర్టిజన్ కార్మికులను రెగ్యులర్ చేయాలని చెప్పేసి, అదేవిధంగా ఏపీఎస్సిబి రూల్స్తో పాటు మాకు రావాల్సిన డిమాండ్ కన్వర్షన్ అనే సాధన కోసం మేము ఈరోజు వంట వార్పు కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. అదేవిధంగా 23వ తారీఖు మాకు జేసీఎల్ చర్చలు ఉన్నాయి కాబట్టి ఆ చర్చల్లో ఏదో ఒకటి మాకు సానుకూలమైన వచ్చి మాకు డిమాండ్ నెరవేరాలని చెప్పేసి కోరుకుంటూ, అదేవిధంగా ఈరోజు మాకు వచ్చిన ఈ కార్యక్రమానికి అందరూ వచ్చి విజయవంతం చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అట్లానే ఇప్పుడు మా రాష్ట్ర కన్వీనర్, కో కన్వీనర్ వెంకట్ మాట్లాడాల్సింది.
ఆర్టిజన్ కన్వర్షన్ జేఏసీ ఆధ్వర్యం లోపల కరీంనగర్ ఉమ్మడి జిల్లా వంట వార్పు కార్యక్రమానికి వచ్చినటువంటి ఆర్టిజన్ రాష్ట్ర నాయకత్వానికి, అదేవిధంగా కార్మిక వర్గానికి Telangana state united electricity employees union తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. ఎందుకు అంటే గత 10 నెలల నుంచి ఈ ఆర్టిజన్ కన్వర్షన్ చేసి ఏదైతే వాళ్ళ విద్యార్హతను బట్టి కన్వర్షన్ చేయాలని ఈ పోరాటం చేస్తూ ఉన్నారో ఆ పోరాటానికి మద్దతుగా యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ సిఐటియుగా పూర్తి మద్దతు తెలుపుతా ఉన్నాం. మద్దతు తెలపడమే కాకుండా వాళ్ళతో పాటుగా ఏదైనా రేపు పొద్దుగాల సమ్మెకి వెళ్ళినా కూడా ఆ సమ్మెకు మద్దతుగా మా యూనియన్ తరపు నుంచి రెగ్యులర్ ఎంప్లాయీస్ కూడా సమ్మెకి వెళ్ళడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ఎందుకు అంటే అది మన సంస్థ లోపల 1952 నుంచి మొదలుకుంటే ఇప్పటి వరకు కాంట్రాక్ట్ కార్మికులతోని రెగ్యులర్ చేసిన పరిస్థితులు ఉన్నాయి. ఎందుకనంటే 98, 1998, 1987 ఆ కాలంలో ఎన్ఎంఆర్గా పనిచేసిన వాళ్ళకు కూడా రెగ్యులర్ చేసిన పరిస్థితి ఉంది. 1998లో వీడబ్ల్యూలకు కూడా రెగ్యులర్ చేసిన పరిస్థితి ఉంది. అంతేకాకుండా 2006 నోటిఫికేషన్లో కూడా కాంట్రాక్ట్ కార్మికులతోనే రెగ్యులర్ చేసిన పరిస్థితి ఉంది. అందులో మిగిలిపోయిన వారికి కూడా 2002లో విద్యార్హత లేకున్నా కూడా వాళ్ళు పోలు ఎక్కినా ఎక్కకపోయినా వాళ్ళకు కూడా విలీనం చేసుకొని జేఎల్ఎం, ఏఎల్ఎంగా ఇప్పుడు సబ్ ఇంజనీర్లుగా, ఏఈలుగా కూడా ఉన్నారు. కాబట్టి ఈ ఆర్టిజన్లందరికీ ఖచ్చితంగా పాత పాత పద్ధతులను పరిగణనలోకి తీసుకొని వారందరికీ విద్యార్హతను బట్టి కన్వర్షన్ చేయాలని యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా మాతోనున్న మదర్ ఇంకా మిగతా యూనియన్లు ఏదైతే మా సిస్టర్ యూనియన్లు ఉన్నాయో ఒక్కరి మీద ఒక్కరు టీటాప్ వీళ్ళు చేయబట్టి విడిపోయింది, టీటాప్ వాళ్ళు చేయబట్టి విడిపోయింది అనే పద్ధతులలో మాట్లాడకుండా ఆర్టిజన్లకు ఖచ్చితంగా మద్దతు తెలిపే విధంగా 1104 అయితేంది, 327 అయితేంది, టీఆర్వీకేసీ యూనియన్ అయితేంది, ఈ సంఘాలన్నీ ఆర్టిజన్ కార్మికులకు ఖచ్చితంగా మద్దతు తెలపాలని రేపు 23వ తారీఖు రోజున ఏదైతే చర్చలు విఫలమైతాయో విఫలమైతే ఇమ్మీడియట్గా అన్ని సంఘాలు కలిసి వీళ్ళతోని సమానంగా రావాలని కోరుతా ఉన్నాం. అంతేకాకుండా ఈ రోజు మన ఆర్టిజన్ కార్మికులు 20,000 మంది ఉంటే మన రెగ్యులర్ ఎంప్లాయీస్ కూడా 20,000 మంది ఉన్న పరిస్థితి ఉంది. కాబట్టి మనలో అన్నదమ్ముల్లాగా వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళకు అన్ని సంఘాల వాళ్ళు ఖచ్చితంగా మద్దతు తెలపాలని కోరుతా ఉన్నాం. ఎందుకనంటే యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్గా కార్మికుల పక్షాన ఉండి కొట్లాడుతుంది కాబట్టి ఈగో ఫీలింగ్ లేకుండా ఖచ్చితంగా మన సిస్టర్ యూనియన్స్ అన్ని ఈ మద్దతు తెలపాలని, సమ్మెలో పాల్గొనాలని, రేపు రాబోయే రోజుల్లో చర్చలలో కూడా మీరు గవర్నమెంట్ కానీ డిపార్ట్మెంట్ కానీ సానుకూలంగా చెప్పే విధంగా చేయాలని కోరుతా ఉన్నాను. Thank you. నా పేరు Nalvala Swamy, United Electricity Employees Union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.